హాయ్, హలో, నమస్తే. ఇవాళ నేను లంచ్కి వచ్చేసి చాలా హెల్దీ అండ్ మంచి టేస్టీ రెసిపీ చేశాను. మనందరికీ కూడా ఎర్ర కందిపప్పు తెలుసు కదా, దీన్నే మసూర్ దాల్ అంటారు. మన ఆంధ్రాలో అయితే పప్పు చేసినా, రసం చేసినా, సాంబార్ చేసినా ఎక్కువగా నార్మల్ కందిపప్పునే వాడుతూ ఉంటాం కదా, ఎల్లో కలర్లో ఉండేది. కానీ ఎర్ర కందిపప్పు ఎక్కువగా వాడరు. ఇందులో నార్మల్ కందిపప్పు కంటే ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. టేస్ట్ కూడా నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మరి మనం రెగ్యులర్గా వాడే కందిపప్పు కంటే ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నప్పుడు మరి దీన్ని ఎందుకు వాడకూడదు చెప్పండి? కాకపోతే మనకి వాడే విధానం తెలిసిండకపోవచ్చు. చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. నాకు తెలిసిన ఒక రెసిపీ చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా చూసేద్దామా? ఈ పప్పు తెలుసు కదండి అందరికీ, ఎర్ర కందిపప్పు అంటారు, దీన్నే మసూర్ దాల్ అని కూడా అంటారు. ఇదైతే నేను అరకప్పు తీసుకున్నాను. నార్మల్ కందిపప్పు కంటే ఇందులో ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. హెల్త్ వైజ్ అయితే ఇది చాలా చాలా మంచిది, ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసేసి ఫ్రెష్గా 2 సార్లు కడుక్కుందాము. ఇలా శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ ఇందులోకి ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసి మినిమం అంటే ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలండి. మనము కుక్కర్లో వండట్లేదు, విడిగా వండుతున్నాం కాబట్టి పప్పు బాగా నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అయినా ఈ పప్పు చాలా తొందరగా ఉడుకుతాయి. ఈ కర్రీ కుక్కర్లో చేసే కంటే ఇలా విడిగా చేస్తేనే బాగుంటుంది. ఈ కర్రీకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 మీడియం సైజు టొమాటాలు, ఒక 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకుందామండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూను జీలకర్ర యాడ్ చేసుకుందాము. అలాగే ఒక బిర్యానీ ఆకు ఇలా తుంచేసి యాడ్ చేసేసుకోండి. ఫ్లేవర్ కోసం వేస్తున్నా నేను, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకుంటే, లేకుంటే స్కిప్ చేసేసేయండి. జీలకర్ర బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేస్తాం. ఇప్పుడు అంతా మిక్స్ చేసేసుకుందాము. ఈ బిర్యానీ ఆకు నేను ఎందుకు వేస్తానంటే ఫ్లేవర్ బాగుంటుందండి కర్రీస్. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేసేయచ్చు. ఈ బిర్యానీ ఆకు కర్రీ అయిపోయిన తర్వాత తీసేస్తాము. ఉల్లిపాయలు బాగా మగ్గాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు ఇలా సన్నగా కట్ చేసేసుకోండి, లేదా తురిమేసేసేసుకోండి. పచ్చిమిర్చి, టొమాటాలు అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇంగువ, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1.5 టీ స్పూను కారం యాడ్ చేసుకోండి. మీరు తినేటువంటి కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అంతా మిక్స్ చేసేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో టమాటాలు బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి.
ఆయిల్ అంతా బాగా సైడ్స్కి వచ్చేసింది కదా, అంటే టమోటాలు బాగా కుక్ అయ్యాయి. ఇలా గరిటెతో ప్రెస్ చేయండి, బాగా మనకి పేస్ట్ లాగా అయిపోతుంది. ఇంత మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి మసూర్ దాల్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒక్క అర నిమిషం పాటు ఈ పప్పు ఈ మసాలా అంతా బాగా ఉడకాలి. అప్పుడు పప్పుకి మసాలా అంతా ఉప్పు కారం అన్నీ పట్టేసి టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒక్క అర నిమిషం పాటు అలా ఉడికిద్దాం. అర నిమిషం పాటు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి వాటర్, ఎందుకంటే ఈ పప్పు అంతా ఉడికేపాటికి మనకి తగ్గిపోతుంది. పప్పు అయితే విడిగా ఉడికిస్తున్నాం కదా, కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 గ్లాస్ వరకు వేసేసాను వాటరు. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోగా దీనికి ఒక మంచి ఆలు ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుంది కాంబినేషను. నేనైతే ఇక్కడ 2 మీడియం సైజ్ ఆలుగడ్డల్ని తీసేసుకున్నాను. వీటిని చెక్కు తీసేసి మనము ఫింగర్ చిప్స్ కట్ చేస్తాం కదా, అలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. సన్నగా స్క్వేర్గా కూడా కట్ చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకేలాగే తింటే బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది, ఇష్టంగా తింటారనమాట. మనం ఏదైనా చేస్తే ఇష్టంగా తినేలాగా ఉండాలి. ఇలా కట్ చేసేసుకోండి. మీకు ఎన్ని ఆలుగడ్డలు అయితే కావాలో అన్నీ ఇలా ఫింగర్ చిప్స్ లాగా కట్ చేసి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆలు ఫ్రైకి ఆయిల్ మరీ ఎక్కువగా ఏమీ పట్టదండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వాము యాడ్ చేసుకోండి. వాము డైజెషన్కి చాలా మంచిది. జీలకర్ర వాము ఫ్రై అయిపోయినాయి బాగా. వాము ఇలా ఫ్రై అవుతుంటే ఇంత మంచి సువాసన వస్తుంది అసలు. ఇప్పుడు కట్ చేసినటువంటి ఆలు వేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసేసుకోండి. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా వాము ఇలా యాడ్ చేసుకుంటూ ఉండండి. అసలు కడుపు నొప్పి ఇలాంటివి రావండి. ఆలు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆలూకి సాల్ట్ కూడా ఎక్కువగా పట్టదండి, చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, క్రిస్పీగా చాలా బాగా వస్తాయి ఆలుగడ్డలు. ఆలూ ఫ్రై ఎలా చేసినా బాగుంటుంది కదండి. నిజంగా ప్రతి ఇంట్లోనూ ఆలూ ఫ్రై అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటా నాకు తెలిసి. ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఆలుగడ్డలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, కింద అడుగంటకుండా ఉంటాయి.
చూసారండి, అంత దగ్గరగా వచ్చేసింది కదా. పప్పు కూడా బాగా ఉడికిపోయింది. చూసారా పప్పు ఎంత బాగా ఉడికిపోయింది. ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీనికి పోపు పెట్టేసుకుందాం. సింపుల్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఆలు కూడా చక్కగా ఫ్రై అయిపోయి ఉన్నాయండి. మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాము. చూసారా ఎంత బాగా రెడ్గా అయిపోయాయి కదా. ఆలు కూడా కుక్ అయిపోయింది. చూసారా, ఆలు ఎంతసేపు కుక్ అవుతుంది, తొందరగా కుక్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు,
అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇందులో పండుమిరపకాయ కూడా ఉంది ఒకటి.
అలాగే చిల్లీ ఫ్లేక్స్ అండి, red chilli flakes, kasuri methi add చేసుకోండి. ముఖ్యంగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. వీటితో పాటు ఒక హాఫ్ టీ స్పూను ఆమ్చూర్ పౌడర్ అండి. ఇవన్నీ వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకుంటే టేస్టీ టేస్టీగా డిఫరెంట్గా ఉండేటువంటి ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత బాగుంది కదా అసలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఆలు ఈసారి డిఫరెంట్గా. ఇంకా పోపుకు వచ్చేసి ఇక్కడ నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. నెయ్యి వేడెక్కింది. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే క్రష్ చేసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీల్చి యాడ్ చేసుకోండి. వెల్లుల్లి పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను కారం వేయండి. జస్ట్ కలర్ కోసం. వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి, ఆ వేడికి మగ్గిపోతుంది కారము. ఇప్పుడు ఇది కర్రీలో వేసేసుకోవడమే. తెలుసు కదా మనం ఎప్పుడు పోపు వేసినా కూడా ఈ పోపు గిన్నెలో కొద్దిగా వేసేసి ఇలా వేసుకుంటే ఆ గుమాలింపే చాలా బాగా వస్తుంది తెలుసా. పోపు వేసేసాం కదా. మీకు ఇప్పుడు ఏమైనా కొంచెం చిక్కగా అనిపించినట్లయితే వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి. నీళ్లు బాగా మరగ కాంచి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుంటే అయిపోయా. అంతా మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చూస్తుంటేనే ఆలూ ఫ్రై ఎంత బాగుంది కదండి. టేస్ట్ కూడా నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది తెలుసా. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కన్సిస్టెన్సీ ఇది లూజ్గా చేసుకోవచ్చు, ఇలా మీడియంగా చేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది అసలు. రెండూ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మసూర్ దాల్తో చేసినటువంటి ఈ కర్రీ అసలు నెయ్యితో పోపేసాం కదా, ఆ ఫ్లేవర్ అయితే అద్దరిపోతుంది అసలు. ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది అసలు. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది తెలుసా. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది నిజంగా. రెండు కూడా డిఫరెంట్గా ఉంటాయి. మసూర్ దాల్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయని అందరికీ తెలుసు కదా.
టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా కందిపప్పు, శనగపప్పు వీటితోనే కాకుండా ఇలా డిఫరెంట్గా చేయండి. చూసారా ఆలు ఫ్రై కూడా ఎంత బాగుంది డిఫరెంట్గా కదా, చాలా బాగుంటుంది తెలుసా. ఎలా అనిపిస్తుంది మీకు ఇలా చూస్తుంటే? నిజంగా అదిరిపోయిందండి అసలు. ఈ దాల్ని చూసారా, నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు, చాలా చాలా బాగుంది. ఆలు కూడా డిఫరెంట్గా ఉంది కదా, నిజంగా టేస్ట్ చాలా బాగుంది. ఆలు ఫ్రైలో కసూరి మేతి వేసాం కదా, ఆ ఫ్లేవర్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చాలా చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంది అసలు. ఇలా తినాలనిపిస్తూనే ఉంది.
నిజంగా చెప్తున్నానండి, రెండు కూడా చాలా డిఫరెంట్గా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీలు రెండు కూడా. మరి మీకు వీడియో నచ్చింది కదూ, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నానండి. వీడియో చూసేటప్పుడు కింద హైప్ వీడియో అని వస్తుంది, అది ప్రెస్ చేశారనుకోండి అక్కడ పాయింట్స్ కనిపిస్తుంది, మళ్ళీ ప్రెస్ చేయండి. ఇలా చేస్తే నా వీడియో ఇంకా చాలా మందికి షేర్ అవుతుంది. ఖచ్చితంగా అందరూ ఈ హెల్ప్ చేయండి. ఇలాంటి ఇంకొక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.